మహాశివరాత్రిని పురస్కరించుకుని కాకినాడ జిల్లా Pithapuram నియోజకవర్గంలో జనసేన సీనియర్ నేత డాక్టర్ బుర్రా దివ్యరాజ్ ఆధ్వర్యంలో జనసేన సభ్యత్వ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యకర్తలకు సభ్యత్వం నమోదుపై అవగాహన కల్పించారు. పార్టీ అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు దివ్యరాజు తెలిపారు. పార్టీ సభ్యులను ఉద్యమి, సాధకుడు, ప్రదాత అనే మూడు విభాగాలుగా విభజించడం ద్వారా రాజకీయాల్లో కొత్త విధానాన్ని పవన్ కళ్యాణ్ తీసుకొచ్చారని ఆమె తెలిపారు. అధ్యక్షులు స్వయంగా ప్రదాత సభ్యుడిగా చేరి రెండు కోట్ల రూపాయలు అందించడం ద్వారా ప్రజాసేవకు ఆదర్శంగా నిలిచారని పేర్కొన్నారు. ఆయన నాయకత్వం సేవాభావం, త్యాగం, నిస్వార్థతకు ప్రతీకగా నిలుస్తోందన్నారు. జనసేన సభ్యత్వం కేవలం కార్డు మాత్రమే కాకుండా బాధ్యత, ప్రతిజ్ఞ అని తెలిపారు. ప్రతి సభ్యుడికి కనీసం ఐదు లక్షల ఇన్సూరెన్స్ కల్పించడం నాయకత్వ దూరదృష్టిని చూపుతుందన్నారు. ఈ కార్యక్రమంలో Pithapuram రూరల్ మండల అధ్యక్షులు వెన్నా జగదీష్, జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు పాల్గొన్నారు.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది, మీ ప్రతి కలను సాకారం చేస్తుంది. అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా G R Arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya College, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.
Hi Nellore, please subscribe to N three T V.